Jayalakshmi Varalakshmi వరదాయని kamakshi శుభముల సగుమో జనని శుక్రవారపు లక్ష్మి. జయలక్ష్మి వరలక్ష్మి వరదాయని kamakshi శుభముల సగుమో జనని శుక్రవారపు లక్ష్మి. జయలక్ష్మి వరలక్ష్మి kamakshi Kanchi kamakshi kamakshi Kanchi kamakshi. లలిత భవజనిత ఘన దురితములను బాపు మమ్మ. లలిత భవజనిత ఘన దురితములను బాపు మమ్మ. మధుకైటవ మర్దిని మా మొరవిని పాలించవమ్మ. మధుకైటవ మర్దిని మా మొరవిని పాలించవమ్మ లలిత. జయలక్ష్మి వరలక్ష్మి వరదాయని kamakshi శుభముల సగుమో జనని శుక్రవారపు లక్ష్మి. జయలక్ష్మి వరలక్ష్మి kamakshi Kanchi kamakshi kamakshi Kanchi kamakshi. చిరకాలముగా మదిలో మా హృదిలో, చిరకాలముగా మదిలో మా హృదిలో, పదిలముగా నీ పదములు నిలిపి కొలిచి, పదిలముగా నీ పదములు నిలిపి కొలిచి పిలచిన కార్తికేయ సుత పావని జయలక్ష్మి. జయలక్ష్మి వరలక్ష్మి వరదాయని kamakshi శుభముల సగుమో జనని శుక్రవారపు లక్ష్మి. జయలక్ష్మి వరలక్ష్మి kamakshi Kanchi kamakshi Meenakshi మధుర మీనాక్షి kamakshi Kashi Visalakshmi kamakshi Kanchi kamakshi.